కాదనేది లేదుగా పార్ట్ ఫోర్టీన్ రచన మీనాకుమారి గారు. శ్రీలక్ష్మి గారు ఆదిత్య దగ్గర కూర్చునున్నారు. మాదొకప్పుడు ఉమ్మడి కుటుంబం బాబు. సాంప్రదాయాలకు పెట్టింది పేరు. ఏదైనా విషయంలో తేడా వస్తే ఇబ్బంది పడతారు మీ అంకుల్ గారు. ఆయన కుటుంబంలోని వ్యక్తులు ఆయనను విమర్శిస్తే ఒప్పుకోరు. ఎందుకంటే అందరికీ జ్ఞానం చెప్పేది మీ అంకుల్ గారు. ఆయనకు జ్ఞానం అంటే చాలా ఇష్టం. అందుకే కూతురికి జ్ఞాని అని పేరు పెట్టుకున్నారు. జ్ఞాని చిన్న అమ్మాయి అని ఒక రకంగా బాధగా చెప్పలేకుండా చూస్తున్న శ్రీలక్ష్మి గారి వైపు చూసి, ఆంటీ గారు మీరు ఇబ్బంది పడకండి, నా వల్ల ఎవరికి ఏమాత్రం ఇబ్బంది ఉండదు. నేను జ్ఞానికి చెప్పిన విషయం ఏమిటంటే బాగా చదువుకోమని చెప్పాను. అందువల్ల తను ఏ సమయంలో చెప్పారో కానీ అంటూ ఆ మాటలు మాట్లాడింది. మీరు వేరేగా భావించకండి, నన్ను అనుమానించకండి. నాకేదైనా వేరే ఉద్దేశాలున్నా కూడా పెద్దల ఆజ్ఞ లేకుండా ముందుకొక అడుగు కూడా వేయలేను. ఏదైనా సరే నేను గుడి ఆస్తులను కాపాడడానికి, మీరు కోరిన విధంగా ఉండడానికి మాత్రమే ఇక్కడ ఉన్నాను. మీకు అభ్యంతరం అయితే నేను వెళ్ళిపోతానన్నాడు ఆదిత్య. అయ్యయ్యో, నువ్వు పెద్దింటి వాడివి, పైగా మాకు మా వర్గం వాడివే, మాకేం ఇబ్బంది లేదు. పెద్ద పిల్లల్లో ఎవరిని నువ్వు పెళ్లి చేసుకున్నా కూడా మీ అంకుల్ గారు ఏమీ అనరు కూడా. కాకపోతే జ్ఞాని చిన్నది కదా, అందుకని చెప్తున్నాను అంటూ అమాయకంగా మాట్లాడిన శ్రీలక్ష్మి గారి మాటలకు తల పట్టుకొని, అలాంటి ఉద్దేశాలు ఏమీ లేవు ఆంటీ గారు, ఉంటే మాత్రం మీకే చెప్తాను అన్నాడు ఆదిత్య. నీలాంటి మంచివాడు అల్లుడుగా దొరకాలంటే అదృష్టం ఉండాలి బాబు. అది కూడా ఎవరు ఆ భగవంతుడు నిర్ణయిస్తాడు. నేను ఇలా ఉన్నా అన్నానని తప్పుగా అనుకోవద్దు. ఒకవేళ మీ అంకుల్ గారికి చెప్పకు, ఆయనకు నువ్వంటే పంచప్రాణాలు. ఈ విషయం తెలిసిందంటే నన్ను ఇంట్లో నుండి వెళ్ళమన్నా వెళ్ళమంటారు అటువంటి వ్యక్తి అని చెబుతున్న శ్రీలక్ష్మి గారి అమాయకమైన మాటలకు నవ్వుకున్నాడు ఆదిత్య. గారెలు చట్నీ బాగున్నాయా బాబు అంటున్న శ్రీలక్ష్మి గారి వైపు చూసి, ఇంత అమాయకమైన మంచి మనసున్న తల్లి పెడుతుంటే ఎందుకు బాగోదు అనుకొని, చాలా బాగున్నాయి ఆంటీ గారు అన్నాడు ఆదిత్య. ఆదిత్యకు కాలు బాగానే అయ్యింది. చూస్తున్న ఆర్ఎంపీ డాక్టర్ కాస్త దూరం నడవమని చెప్పారు. అందువల్ల చిన్నగా మెట్లు దిగి కిందకొచ్చాడు. శ్రీలక్ష్మి గారి ఇల్లు నవ్వుల హరివిల్లులా ఉంది. ఏమిటి తల్లి పిల్లలు అలా నవ్వుతున్నారు, అంకుల్ గారేమో అలా చిత్రంగా చూస్తున్నారు అనుకొని ఆదిత్య అలా నిలబడి ఉంటే, ఆదిత్య లోపలికి రా అంటూ పిలిచారు పాండురంగ గారు. నవ్వులు ఆపకుండా నవ్వుతున్నారు ప్రతిజ్ఞ అనుజ్ఞ జ్ఞాని. శ్రీలక్ష్మి గారు అర్థం కానట్లు చూస్తున్న ఆదిత్య వైపు చూసి తన చేతిలోని ఉత్తరాన్నిచ్చారు పాండురంగ గారు. ఉత్తరంలోని సారాంశం ఇలా ఉంది. పాండురంగ గారికి, ఏమిటి నన్ను ఎందుకు నువ్వు దూరం చేస్తున్నావు? నిన్నంతగా ప్రేమిస్తున్నాను. ఆ మాటలు చదివిన ఆదిత్యకు నవ్వొచ్చింది. ఎందుకులేండి అంటూ ఉత్తరం ఇస్తుంటే, చదువయ్యా బాబు, మొదట చదివి వాళ్ళు నవ్వులాపడం లేదు, చివరి వరకు చదివి వాళ్ళలాగా నువ్వు నవ్వుతూ ఉంటావు అన్నాడు పాండురంగ నవ్వుతూ.
లెటర్లో సారాంశం, నేనంటే దయలేదా నీకు? ఈ కుటుంబమే ముఖ్యమా? నా మీద కనికరం చూపలేవా? నిజానికి నిన్నే పెళ్లి చేసుకోవాలని కలలు కన్నాను, కానీ నీ ఆజ్ఞ కావాలి. జీవితాంతం ఇలా మీరాబాయిలాగా ఉండిపోమ్మంటావా, లేక పెళ్లి చేసుకోమంటావా? ఏదైనా నీ ఆజ్ఞ, నువ్వు ఏది చెప్తే అది అని చివరకు ఇది కేదారనాథ స్వామికి నేను రాసుకున్న ప్రేమలేఖ, పాండురంగ గారి చేతితో ఆయనకు అందిస్తారని ఆశ అని రాసింది. ఆదిత్యకు నువ్వు నవ్వాగలేదు. దేవుడికి ఇలాంటి ప్రేమలేఖలు కూడా రాస్తారా అంకుల్ గారు అంటున్న ఆదిత్య మాటలకు చిత్ర విచిత్రమైన భక్తులుంటారు బాబు. దొంగతనాలు చేసి ఇలా నేను దొంగతనం చేశాను నన్ను క్షమించని కూడా రాసి టిబ్బీలో వేసేవాళ్ళు ఉంటారు. క్షమించడానికి నీకు ఐదు వందల కాగితం కూడా వేస్తున్నానని చెబుతారు. మరి అవన్నీ చూశాము. ఈ అమ్మాయి ఇరవై ఏళ్ళు కూడా లేవు. ఈ ఉత్తరము మీరు చదివి భగవంతుడికి మీరే చెప్పండి స్వామి, లేకపోతే ఇది తప్పు అనుకుంటే చించి పడేయంటని చెప్పిన ఆ అమ్మాయి మాటలు చిత్రంగా ఉన్నాయి. ఉత్తరం మొదటి లైన్ చదివాక గుండె దడదడలాడిపోయింది. నా మాటకు నాకే అంటూ నవ్వేశారు పాండురంగ గారు. ముగ్గురు కూతుర్లు నవ్వుతూనే ఉన్నారు. దేవుడినే పెళ్లి చేసుకుంటానని మారం చేసేదట. ఇప్పుడు వేరే సంబంధం వచ్చిందని భగవంతుడికి ఆ విషయాన్ని చెప్పి పెళ్లి చేసుకోమంటే చేసుకుంటాను, లేకపోతే అలా ఉండిపోతానని ఈ ఉత్తరం సారాంశం అంటూ వెనక వైపు కూడా చూపించారు పాండురంగ గారు. మరి మీరు అంటున్న ఆదిత్య వైపు చూసి, దేవుడి జన్మకు నువ్వు వేరే పెళ్లి చేసుకోమని చెప్పినట్లుగా ఎలాగో పూలదండలు భగవంతుడి మీద వేసి ఆమె మీద పడేలాగా నేనే ఏర్పాటు చేశాను. అది భగవంతుడి కోరిక అని గుడిలో ఎలాగో ఉంది. భక్తులకు నమ్మకం, అది నిజమే ఒక రకంగా. కానీ ఇది మాత్రం నేను చేయించే విధానం తప్పదు మరి. భగవంతుడు భక్తుడిని, ఆయన భక్తులకు ఆపదలు రాకూడదు మరి, ఆ లోక కళ్యాణం కోసం తప్పదు మరి అంటూ నవ్వేశారు పాండురంగ గారు. ఆదిత్య నవ్వుతుంటే పాండురంగ గారి కుటుంబం అంతా నవ్వుతూనే ఉంది. వీర్రాజు తన ముగ్గురు కొడుకులను మనసులో తలుచుకుంటూ వారికి గొప్ప గొప్ప సంబంధాలు చేయాలి అనుకుంటూ మీసాలు మెలిపెట్టుకుంటూ అలాగే కూర్చొని ఉన్నాడు. నాన్నగారు మీతో నేను మాట్లాడాలన్నాడు జితేంద్ర. ఏమిటి ఏమిటి నాన్న అంటూ పెద్ద కొడుకు దగ్గర ప్రేమగా కూర్చున్నారు వీర్రాజు. ఏమిటో మన ఇంట్లో పద్ధతులు చూస్తుంటే, పద్ధతులను గమనిస్తుంటే ఆదివాసీలు గుర్తొస్తున్నారు. అమ్మను అలా ఖైదులో ఉంచడం నాకు నచ్చలేదు నాన్నగారు. నేను నేనా ఇలా కదలలేకుండా వీల్ చైర్లో ఉన్నాను. ఒంటరితనం నా మనసును వేధిస్తుంది నాన్నగారు. మీరందరూ ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, కానీ ఇంట్లో ఎక్కువగా నేను ఇలా గడపాలంటే కష్టంగా ఉంది. కనీసం అమ్మని గదిలో ఉంచండి, నేను చూసుకుంటూ ఉంటాను. అమ్మ నాతో మాట్లాడుతూ ఉంటే నాకు ఒక రకంగా మనసుకు శాంతిగా ఉంటుంది నాన్నగారు అంటున్న పెద్ద కొడుకు వైపు చూసి, నాకు మాత్రం మీ అమ్మ మీద ప్రేమ ఉండదా? మీ అమ్మ పిచ్చి చేష్టలు చూ చేస్తూ ఉంటుంది. చేతికేది అందితే అది వేసి కొడుతుంది. ఎవరు అన్న సంగతి కూడా గ్రహించకుండా విసురుతుంది. నా పెద్ద కొడుకు ఇలా కదలలేకుండా ఉండి అటువంటి దెబ్బలు తినడం నాకు ఇష్టం లేదురా అన్నారు వీర్రాజు. పర్వాలేదు నాన్నగారు, నేను తప్పించుకుంటాను, కొద్ది రోజులు చూద్దాం. ఒకవేళ మీకు నచ్చకపోతే లోపలే ఉంచుదామన్నాడు జితేంద్ర.
ఇబ్బంది పడతావు. ఎక్కువగా మాట్లాడదు, మౌనంగా ఉంటుంది, పిచ్చి చూపులు చూస్తుంది. మరి నీకు ఉపయోగం ఏముంటుంది చెప్పు అన్నారు వీర్రాజు. ఏదైనా ఇబ్బంది పడితే నీకు నాకు బాధ ఉంటుందిగా. నీ మీద ప్రేమ నాకు అనంతంగా ఉంది నాన్న అన్నాడు వీర్రాజు. మీ ప్రేమతో నా మాటను ఈసారికి మన్నించండి. ఏదైనా పొరపాటు ఉంటే నాదే అని చెబుతాను. అప్పుడు ఎలాగైనా అమ్మని లోపలే ఉంచుదురు గాని అని చెప్పిన పెద్ద కొడుకు మాటను అంగీకరించారు. ఇక ఎదురు చెప్పలేకపోయాడు వీర్రాజు. కొడుకంటే అంత ప్రేమ మరి వీర్రాజుకి. తల్లి పడుకునే మంచం అన్నీ కూడా తన గదిలో వేయించాడు. ఆమెకు అవసరమైన వస్తువులన్నీ కూడా అక్కడ పెట్టించాడు. దుర్గని పిలిచి అమ్మను నువ్వే చూసుకోవాలి అని తండ్రి ముందు కావాలని మాట్లాడాడు. అలాగే బాబుగారు అంటూ మనసులో సంతోషపడుతూ బయటకు భయపడుతూ చెప్పింది దుర్గా. అలా తన తల్లిని బయటకు రప్పించగలిగాడు జితేంద్ర తన ప్రేమతో, తెలివితో. సంతోషంగా అనిపించింది. ఆ తల్లి మనసు పొంగిపోయింది. కొడుకు వైపు చూసి ఏ బిడ్డ కోసమైతే ఇంట్లో కావాలని అడుగు పెట్టానో అదే బిడ్డ నా శిక్ష కాలాన్ని తగ్గించాడు అని సంతోషపడింది. పాండురంగ గారు చెప్పిన మాటలకు ఆదిత్య ఆశ్చర్యపోయాడు. ఏమిటి కనకారావు గారు నా గురించి అంత పాజిటివ్గా మాట్లాడారా? ఆశ్చర్యంగా ఉందంకుల్ అంటున్న ఆదిత్య మాటలకు నాకు ఆశ్చర్యంగానే అనిపించింది. పైగా అతని మనసులో మాట ఒకటి చెప్పాడు ఆదిత్య, నీకు చెప్పక తప్పడం లేదు. ఆయనకు ఇద్దరు పిల్లలు అయినా కూడా ఆయన ప్రాణాలన్నీ ఆయన కూతురు వింధ్య మీదే ఉంటాయి. అందువల్ల అటు భూపతి గారి వాళ్ళ అబ్బాయికి ఇస్తానని అడగడం, అక్కడ అవమానం పాలు చెందడంతో అందుకు దీటైన వాడిని, అమెరికాలో ఉండి వచ్చిన వాడిని, భూషణం గారి అబ్బాయికి సరైన దీటు కలిగిన వాడిని అని నిర్ణయించుకున్నారు. నిన్ను తనకు అల్లుడుగా చేసుకోవాలని గుడి దగ్గర నుండి బయటకు వెళ్ళిన తర్వాత ఆయన ఉన్నది ఉన్నట్టు మాట్లాడారు ఆదిత్య. ఒక రకంగా నీకు మంచి రోజులు వచ్చినట్లు అనిపిస్తున్నాయి. నీ ఆస్తులు నీకు దక్కే అవకాశాలు కూడా ఉంటాయి. నీ భవిష్యత్తు పూర్తిగా మారిపోతుంది అని చెప్పారు పాండురంగ గారు. మరి మీరు చెప్పిన మాటలు అన్నాడు ఆశ్చర్యంగా ఆదిత్య. మీకు నేను ఇచ్చిన మాట నిలబెట్టుకునే సమయం ఎప్పుడు ఇప్పుడు మీరు చెబుతున్నది అందుకు విరుద్ధం కదా అంకుల్ అన్నాడు ఆదిత్య ఆశ్చర్యంగా. నిజమే కావచ్చు ఆదిత్య, ఉన్న నిజం చెప్పి నీ మనసులో విషయాన్ని తెలుసుకున్నాను. అందుకు నువ్వు కూడా సరే అన్నావు. కానీ ఇక్కడ జరుగుతున్నది మూర్ఖులు ఇద్దరి మధ్యల పోరు. ఆ పోరు మధ్యలో నువ్వు ఇరువైపులా పోరాడాలి అంటే కష్టమేమో అని భావిస్తున్నాను. సరికొత్త గమనంలా ఉండాలి నీ అడుగులు, నీకు ఏ ఇబ్బందులు ఉండకూడదు అంటున్న పాండురంగ గారి మాటలకు మీరు చెప్పినట్లే కొత్తగా అడుగులు వేస్తాను, కానీ వారిద్దరినీ జయించి మీ కోరికను తీర్చే వైపు నడుస్తాను అని చెప్పాడు నవ్వుతూ. పాండురంగ గారు ఆలోచిస్తూ ఉన్నారు. నిజమే, గుడి తాలూకు విషయాలన్నీ కూడా ఇతరుల గుప్పెట్లోకి వెళ్ళిపోయి గతి తప్పే పరిస్థితుల్లో ఆదిత్య రావడం అస్తవ్యస్తంగా ఉన్న మార్గాన్ని సరైన మార్గంగా మార్చడం జరిగింది. నీవు లేని మార్గం నిజంగా కష్టమే ఆదిత్య.
కానీ నిన్ను అటు భూషణం ఇటు కనకారావు ఇద్దరూ కూడా ఇబ్బంది పెడతారేమో అనిపిస్తుంది అని ఆలోచిస్తూ ఉన్నారు పాండురంగ గారు. గతకాలం ఒక్కసారి కళ్ళ ముందు కదిలింది పాండురంగ గారికి. బాబాయి కొడుకు శ్రీరంగ చాలా అందంగా బాగుండేవాడు, చదువుకునేవాడు. బ్రాహ్మణ కులంలో ఉండే కొన్ని ఆచారాలను అతను నేర్చుకోలేకపోయాడు. తను కోరుకున్నట్లే చదువుకున్నాడు. చదువుకునే రోజుల్లోనే ప్రేమలో పడ్డాడు. అలాగే పెళ్లి కాకుండానే అతను ప్రేమించిన అమ్మాయి తల్లి అయింది. అతను ఒక పని మీద స్టేట్స్ వెళ్లాల్సి వచ్చింది. ఆ సమయంలో అతను ప్రేమించిన అమ్మాయి ఆడపిల్లను ప్రసవించింది. కానీ ఆమెకు ఆ విషయం తెలియనివ్వకూడదు అని ఆమెతో ఉన్న పెద్దలు చెప్పడం అన్నీ గమనించిన పాండురంగ గారు ఆ బిడ్డను వారి దగ్గర లేకుండా తనే అడిగి తీసుకొచ్చేశాడు. ఆ విషయం ఎవరికీ తెలియకుండా ఉండాలి అని చెప్పాడు. అవును, మా చెల్లికి ఆడపిల్ల పుట్టింది అన్న విషయం నువ్వు కూడా మర్చిపోవాలి అని వాళ్ళ అన్నయ్య చెప్పడంతో సరే అని ఒప్పుకున్నాడు పాండురంగ. రెండవ కాన్పులో బిడ్డను పోగొట్టుకొని ఎంతో బాధగా ఉన్న శ్రీలక్ష్మి చేతిలో పాపను ఉంచాడు పాండురంగ. ఆ పాప పేరు అనుజ్ఞ అని పేరు పెట్టుకున్నారు. జీవితంలో ఆ విషయం ఎప్పుడు ఎవరి దగ్గర ప్రస్తావించకూడదు అని భార్యాభర్తలిద్దరూ అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆదిత్య ఆ అమ్మాయి మెడలో తాళి కట్టడమే కరెక్ట్ అనిపించింది. అది ఆదిత్య వాళ్ళ నాన్నగారి కోరిక. అందుకే ఆదిత్యకు ఆ విషయాన్ని చెప్పాడు ఆ రోజు పాండురంగ గారు. అదే వారిద్దరి మధ్య ఉన్న రహస్యం. పాండురంగ గారు మౌనంగా అలా వాలు కుర్చీలో పడుకొని ఉన్నారు. పిల్లలు ముగ్గురు కూడా సినిమాకు వెళ్ళారు. అప్పుడప్పుడు ఏదైనా మంచి సినిమా వస్తే వెళుతూ ఉంటారు. పాండురంగ గారు జరిగిన విషయాలన్నీ గుర్తు చేసి కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. ఆదిత్యకు మరి అనుజ్ఞను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడిగింది శ్రీలక్ష్మి. తనను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించి పెంచిన మేనత్త కన్న బిడ్డను ఎందుకు కాదంటాడు? మన ఇద్దరం ఇద్దరికి వివాహం జరిపించాలి శ్రీలక్ష్మి. ఆస్తులు ఆదిత్యవే, ఇక్కడ మన బిడ్డగా పెరుగుతున్న అనుజ్ఞ అతనికి మరదలు. భగవంతుడికి ఎప్పుడు ఎవరిని ఎలా కలుపుతారో తెలీదు. ఆదిత్య వాళ్ళ నాన్నగారి చివరి కోరిక బాగా గుర్తుంది కదా, అది అమలు చేయడం మన ధర్మం అని చెప్పారు పాండురంగ గారు. గేటు తీసుకొని వస్తున్న ప్రతిజ్ఞ, అబ్బబ్బా అసలు వీళ్ళిద్దరితో సినిమాకి వెళ్ళకూడదు నాన్నగారు. ఒకరికి ఒక పిచ్చి, ఇంకొకరికి ఇంకొక పిచ్చి. ఈ జ్ఞాని నాకు పరీక్ష ఉంటుందేమో, వెంటనే పెడతారేమో, డేటు మారుస్తారేమో అని ఒక్కటే సోది హాల్లో. ఇక ఈ అనుజ్ఞ అయితే గుర్రాలను కుక్కలుగా చిత్రించే చిత్రకారుని బొమ్మలు వేసి ఆ బొమ్మల పుస్తకం పుస్తకం ఎక్కడో పెట్టాను అంటూ ఒక్కటే నస. సినిమా ఇంట్రెస్టింగ్గా చూడాలని వెళితే ఇలా జరిగింది అంటూ చెబుతున్న ప్రతిజ్ఞ మాటలకు పాండురంగ దంపతులు నవ్వేశారు. పెద్ద నువ్వే చాలా గొప్పదానివి, అసలు మూడు టికెట్లు ఎందుకు తెప్పించావు నాన్నగారితో, మేం వస్తామని చెప్పలేదు కదా అన్నది జ్ఞాని. ఊరుకోండమ్మా అంటుంటే అదే నేను చెప్తున్నాను నాన్నగారు అంటూ నవ్వింది అనుజ్ఞ. తరువాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.